Hi friends, welcome to our channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. విశాలాక్షి తన చేతిలోని తామర పువ్వు విశాల్కి ఇచ్చి తన తల్లి మాటలు వింటావని చెప్పడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. విగ్రహం మీద కారం పొడిని ఎవరు కడుగుతారు అని విశాలాక్షి అడిగితే తిలోత్తమ నయని కడుగుతుందని అంటుంది. ఇంతలో విశాల్ తాను కడుగుతాను అని విగ్రహం కడిగితే అభిషేకం చేసినట్లే అని అంటాడు. దానికి డమ్మక్క విశాల్ ముందుకు వచ్చాడు కాబట్టి తామర పువ్వు అతనికే చెందుతుందని అంటుంది. విశాలాక్షి ఆ తామర పువ్వును విశాల్కి ఇస్తుంది. దాని ప్రత్యేకత ఏంటి అని సుమన అడిగితే చాలా ఉందని డమ్మక్క అంటుంది. ఇక గాయత్రీదేవి పునర్జన్మ గురించి మాట్లాడుతారు. దానికి సుమన పునర్జన్మ ఎత్తిన ఇప్పటి వరకు జాడలేదని అంటుంది. అప్పుడే వల్లభ అప్పుడప్పుడు పెద్దమ్మ ఆత్మలా నయనికి కనిపిస్తున్న కన్న కొడుకు విశాల్కి మాత్రం ఎందుకో పలకరించడం లేదు అని అంటాడు. బ్రో చూడలేడు మాట్లాడేదు కదా అని విక్రాంత్ అంటాడు. అప్పుడే విశాలాక్షి అంటుంది, రేపు నాన్న విశాల్ గాయత్రీదేవి మాటలు వింటాడు అని అనడంతో అందరూ షాక్ అయిపోతారు. అప్పుడు విశాల్ సంతోషంతో విశాలాక్షి ఏంటమ్మా నువ్వు అనేది, మా అమ్మ మాటలు నేను వింటానా? అదే నిజమైతే నా జన్మ ధన్యమైనట్టే అని అంటాడు. నయని మా అమ్మ గొంతు వినబోతున్నాను అని సంతోషంగా చెబుతాడు. అప్పుడే వల్లభ తమ్ముడు తమ్ముడు గారడి పాప ఏదో అంటే నిజం అనుకోకు అని అంటాడు. అప్పుడు డమ్మక్క అమ్మ విశాల్ బాబుకు ఇచ్చిన తామర పువ్వు వల్ల రేపు గాయత్రీదేవి మాటలు వింటాడు అని అంటుంది. అప్పుడే విశాలాక్షి అయితే రేపు మీ అమ్మ నువ్వు అడిగే 3 ప్రశ్నలకు మాత్రమే సమాధానం చెప్తుంది నాన్న. ఆ సమాధానాలు నువ్వు తప్ప మరెవరూ వినలేరు నాన్న. ఆ తర్వాత ఆ పువ్వు నిష్ప్రయోజనం అవుతుంది అని విశాలాక్షి అంటుంది. అప్పుడు విశాల్ విశాలాక్షి ఈ పువ్వు ఎలా ఉపయోగించాలో చెప్పమ్మా అని అంటాడు. అప్పుడు విశాలాక్షి మీ అమ్మ చెప్తుంది, నయని పాటిస్తుంది అని అంటుంది. ఉదయం అందరూ హాల్లోకి చేరుకుంటారు. డమ్మక్క ఒక్కతే వచ్చి విశాలాక్షి రాకపోవడంతో తిలోత్తమ విశాలాక్షి భయపడి పారిపోయిందని అంటుంది. ఇక సుమన పువ్వు పట్టుకొని తిరుగుతారా బావగారు, వాడిపోతుందని అంటుంది. ఇక గాయత్రీదేవి వస్తుందని డమ్మక్క అంటుంది. గాలి పెద్దగా వీస్తుంది. అందరూ గాయత్రీదేవి వస్తుందని అంటారు. ఇక నయని తిలోత్తమ అత్తయ్య వెనక గాయత్రీదేవి ఉన్నారని అంటుంది. అందరూ చూస్తారు కానీ కనిపించదు. తిలోత్తమ భయంతో మెల్లగా వెనక్కి తిరిగి చూస్తే తిలోత్తమకు గాయత్రీదేవి కనిపిస్తుంది. అమ్మ వచ్చిందా అని విశాల్ ఎమోషనల్ అవుతాడు. అప్పుడు విశాల్ అంటాడు, అమ్మతో మాట్లాడుతా నయని, అమ్మ మాట వినాలని ఉంది అని అంటాడు. అప్పుడు గాయత్రీదేవి, భయపడకు తిలోత్తమ, నా కొడుకు సంతోషంగా ఉన్నప్పుడు నిన్ను ఏం చేయను. నీ వల్ల తను బాధపడితే మాత్రం నిన్ను వదలను, అర్థమైందా అని తిలోత్తమను చూస్తూ గాయత్రీదేవి అంటుంది. అప్పుడు విశాల్, నయని అమ్మతో మాట్లాడిన విషయం చెప్పు అని అంటాడు. అప్పుడు నయని, అమ్మగారు విశాలాక్షి ఇచ్చిన తామర పువ్వు పట్టుకొని బాబుగారు మీకోసమే ఎదురు చూస్తున్నారు. తను అడిగే 3 ప్రశ్నలకు మీరు చెప్పే సమాధానాలు బాబుగారు మాత్రమే వింటారు. అప్పుడు నాకు కూడా వినపడదు అని నయని అంటుంది. అప్పుడు గాయత్రీదేవి, అర్థమైంది, నువ్వు వెళ్ళి మట్టి కుండ తీసుకురా నయని అంటుంది. ఏం చెప్పిందో నాకు చెప్పు నయని, నేను తీసుకొస్తాను అని వల్లభ అంటాడు. మట్టి కుండ తీసుకురమ్మన్నారు అని నయని అంటుంది. నేను తీసుకొస్తా అని వల్లభ వెళ్తాడు. ఈసారి నా పెద్ద కొడుకు బ్రెయిన్ షార్ప్గా పనిచేసింది. ఆత్మలు మాట్లాడిన ఆ తరంగాలు రికార్డ్ చేసి డీకోడ్ చేస్తే విశాల్ అడిగిన ప్రశ్నలకు గాయత్రి అక్క చెప్పిన సమాధానాలు మాకు వినబడకపోయినా ట్రేస్ అవుట్ చేస్తాం అని తిలోత్తమ అంటుంది. అప్పుడు సుగుణ, బావగారు ఉత్సాహంతో వర్షం పడిందా, చలి వేస్తుందా ఇలాంటి ప్రశ్నలు అడగొద్దు అని అంటుంది. వల్లభ మట్టి కుండలో తరంగాలు రికార్డ్ చేయడానికి మిషన్ పెడతాడు. తిలోత్తమ తమ ప్లాన్ సక్సెస్ అవుతుందని నమ్మకంతో మనసులో వెళ్ళక్క మీ కొడుకు దగ్గరకు అని అంటుంది. గాయత్రీదేవి విశాల్ దగ్గరకు వెళ్తుంది. విశాల్ తన 3 ప్రశ్నలు అడగడానికి సిద్ధపడతాడు. ఇక ఆ కుండని విశాల్ భుజం మీద పెట్టి దాన్ని తన చెవికి ఆనించమని చెప్తుంది. నయని అలాగే చేస్తుంది. తామర పువ్వు పట్టుకున్న విశాల్ చేతిని పైకి పట్టుకోమని ఆవిడకు పువ్వు ఇస్తున్నట్లు చేయి పట్టమని అంటుంది. తన ఎదురుగానే తల్లి ఉందా అని విశాల్ సంతోషపడతాడు. తల్లి కొడుకులు ఎమోషనల్ అవుతారు. గాయత్రీదేవి విశాల్ చేతిలో పువ్వును చేతిని తాకుతుంది. పువ్వులో లైటింగ్ రావడం చూసి అందరూ షాక్ అవుతారు. అప్పుడు విశాల్ ఏడుస్తూ, నయని అమ్మ కూడా తామర పువ్వు పట్టుకుంటుంది కదా, అమ్మ కనిపించడం లేదు కానీ అమ్మని పుష్పాన్ని తాకిన ఫీలింగ్ నాకు కనిపించింది. అప్పుడు నయని, 3 ప్రశ్నలు అడగండి, ఆ కుండని ఆనుకున్న మీ చెవికి సమాధానాలు వినిపిస్తాయి అని అంటుంది. విశాల్, అమ్మ ఎలా ఉన్నావమ్మా, కనిపించకుండా పోయిన అమ్మని బిడ్డ ఇలా కాకుండా ఇంకేం ప్రశ్నలు అడుగుతాను అని అంటాడు. అప్పుడు గాయత్రీదేవి, అవకాశం అన్నీ నాకే కావాలి అనుకున్న స్వార్థం మనిషికి ఉంటుంది. నాకు వినిపించడం లేదు అంటే నయనికి కూడా వినిపించదు. పర్వాలేదు, నువ్వు నీ కొడుక్కు చెప్పే సమాధానాలు వల్లభ చేసిన మిషన్లో రికార్డ్ అవుతాయక్క అని తిలోత్తమ అనుకుంటుంది. అప్పుడు గాయత్రీదేవి, వేరే వారు అయితే ఇంకెన్ని ఆస్తులు సంపాదించావు, ఎక్కడెక్కడ ఉన్నాయని వాటి వివరాలు అడుగుతారు. నువ్వు నా కొడుకువు కాబట్టి ఎలా ఉన్నావని అడిగావు నాన్న అని అనడంతో ఇవాటి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.